ఇవి వచ్చేసి కొబ్బరి బొండాలండి. మనం కోకోపీట్కి బదులు ఇవి వాడుకోవచ్చు. బాగా మంచి కోకోపీట్ అనేది రెడీ అవుతుంది. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా నేను చేశాను, అదే అన్నమాట. కోకోపీట్ నేను వాడనండి, ఇట్లానే నేను కొబ్బరి బొండాలతో కోకోపీట్ తయారు చేసుకుంటానని మీకు చెప్పాను కదా, ఒక వీడియోలో కూడా చేశాను. నేతి బీర కూడా అందులో పెట్టాను. నేతి బీర విత్తనాలు కూడా నేను షేవ్ చేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో, మొత్తం కుళ్ళిపోతుందండి. మనము ఇట్లా అడుగు బాగాన వేసేసుకోవడమే ఇట్లా. ఇంకా అయితే మనకు చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. అంటే పచ్చిగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి. మనం కొబ్బరి బొండాలు అయితే మనం వేసవి కాలంలో తెచ్చుకుంటాం కదా, అప్పుడు మనము చిన్న చిన్న ముక్కలుగా కూడా మనము కట్ చేసుకోవచ్చు. ఏమైనా మొత్తం అడుగు బాగానేసి మట్టి కప్పేసినామంటే మనము పైన మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. మనకు బ్రహ్మాండంగా ఇలా కోకోపీట్ అనేది రెడీ అవుతుంది. ఇంకేడన్నా ఒక రవ్వ జస్ట్ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఇది 6 నెలలేనండి అయ్యింది. 6 నెలలకు మనకి ఇంత పొడి పొడిగా మనకు అయిపోతుంది అన్నమాట. మళ్ళీ ఇవి ఎక్కడన్నా మిస్ అయిపోయినట్టు మళ్ళీ అడుగు బాగానే వేసేస్తే సరిపోతుంది. మనకు బాగా గాలి అనేది కూడా బాగా ఆడుతుంది అన్నమాట మొక్కలకి అడుగు బాగాన వేసిన దానివల్ల. మళ్ళీ మనకు మట్టి మిశ్రమం కూడా షేవ్ అవుతుంది. మనకు మంచి మాయిశ్చరైజర్ లాగా కూడా మొత్తం ఇవన్నీ రూట్స్ కూడా మనకు బాగా వెళ్తాయి అన్నమాట. మీకు ఇంకొక విషయం ఏమిటంటే, ఈ పెంకులు అనేది వేయకూడదు. మనము దేవునికి టెంకాయ కొట్టుకుంటాం కదా, ఇలాంటి పెంకులు అనేది వేయకూడదు అన్నమాట. ఈ పెంకుల్లో అంత పెద్దగా ఏం పోషకాలు ఉండవండి. మనకు ఉండేదంతా ఫైబర్ నెట్. ఈ దాంట్లో ఈ పైన మాత్రమే ఫైబర్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, అలాగే హైడ్రోజన్, NPK కూడా ఉంటుంది. నైట్రోజన్, ఫాస్ఫరస్ అనేది, కాల్షియం కూడా బాగా దొరుకుతుంది అన్నమాట ఈ ఫైబర్లో. అందుకని ఇవి ఫైబర్ ఉన్నవి మాత్రమే వేసుకోండి, ఇలాంటి పెంకులు అయితే వేసుకోవద్దండి. ఇవి నేను ఎందుకు ఉంచుకున్నానంటే, ఇప్పుడు భోగి పండుగ వస్తుంది కదా, ఆ భోగిలో వేద్దామని నేను కొన్ని ఉన్నించుకున్నాను. కింద కూడా ఇంకా చాలా ఉన్నాయండి. జస్ట్ ఇవి మాత్రమే నేను కోకోపీట్ అనేది రెడీ చేసుకుంటాను అనమాట. ఇవి మళ్ళీ మనం అడుగు బాగానే వేసేసినామంటే మళ్ళీ మనకు కోకోపీట్ అనేది బాగా మంచిగా రెడీ అయిపోతుంది ఒక 6 నెలల కల్లా.
ఇలాగే మీరు చేసుకోండి. ఎందుకు కోకోపీట్ మీరు కొనడం అండి ఆన్లైన్లో? ఎలాగో కొబ్బరి బొండాలు మనం తెచ్చుకొని వేసవి కాలంలో తాగుతూ ఉంటాం కదా, వాటితోనే ఇలా కోకోపీట్ అనేది బాగా చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ కూలర్ అడుగు బాగాన ఇలా వేసుకున్నామంటే మనము టెంకాయ చిప్పలు మన కోకోపీట్ అనేది ఒక 6 నెలల్లో రెడీ అయిపోతుంది. ఇంతవరకు మామూలు మట్టే నింపేస్తాను నేను. పైన మళ్ళా మనం మట్టి మిశ్రమం కలుపుకోవచ్చు. పశువుల ఎరువు, వేపపిండి, అలాగే మన కిచెన్ కంపోస్ట్ ఉంటే కిచెన్ కంపోస్ట్ కలిపి మనం పెట్టుకోవచ్చు. మొక్కలు చాలా బాగా వస్తాయి. ఇది వచ్చేసి నువ్వుల చెక్క అండి. మనం నువ్వులు ఆడిచ్చితే వచ్చిన వేస్టేజ్ అనమాట ఇదంతా. ఏదైనా కొంచెం మనం టమోటా మొక్కలు నాటాను కదా మిశ్రమంలో, వాటిల్లో లైట్గా వేసి కలిపాను అనమాట. చీమలు వస్తుండాయి, చీమలు అయితే వస్తుండాయి. నేను 14 కిలోలు నువ్వులు ఆడిస్తే మనకు 5.5 లీటరు నూనె అయితే వచ్చింది. మిగతాది ఇట్లా వేస్టేజ్గా వచ్చేసింది. ఇట్లా బూడిది కానీ మనం కలిపి పెట్టుకున్నాం అనుకోండి, చీమలు అనేది పట్టకన్నా ఉంటాయి. మనం పల్లీల చెక్క కావచ్చు, నువ్వుల చెక్క కావచ్చు, ఒక వేప దానికి మాత్రమే చీమలు పట్టవు. మిగతా ఆముదం పిండికి కూడా చీమలు పట్టే అవకాశం ఉంటుంది. ఇట్లా వేసి మనం స్టోరేజ్ కలుపుకోవడమే. బూడిద ఇట్లా చల్లామనుకో చీమలు రాకుండా ఉంటాయి. లేదంటే వేపపిండి కూడా మనం కలిపి పెట్టుకోవచ్చు. ఇట్లా వేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. నేను ఈ ఇయర్ మాత్రమే ఇది వాడుతున్నానండి. అంతకుముందు పొలంలో తెచ్చినప్పుడు మాత్రమే నేను దొరికితే వాడేదాన్ని మొక్కలకు. ఈ ఇయర్ మాత్రమే నువ్వుల పిండి అనేది కలుపుతున్నాను. ఎప్పుడన్నా పిండి లేనప్పుడు శనక్కాయ పప్పులు అలాగే నువ్వులు నేను మిక్సీ కొట్టుకొని మిశ్రమంలో కలుపుకునేదాన్ని, అంటే లిక్విడ్ రూపంలో ఇచ్చేదాన్ని అనమాట.